హలో ఎవర్స్, నేను Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది ఏర్పడుతుంది. అలాగే మనం నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది నమోదవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు కృష్ణా, అలాగే గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు, ఏలూరు, అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలు, విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాలు, అలాగే తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి పొగమంచు అనేది విస్తరించడం జరిగింది. అలాగే మనకి పొగమంచుతో పాటు మనకి చలి తీవ్రత కూడా నమోదవుతుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి దట్టమైన పొగమంచు అలాగే చలి తీవ్రత అనేది నమోదవుతుంది. మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవడం లేదు. సో మనకి మధ్యాహ్న సమయంలో మనకి ఉష్ణోగ్రతలు పన్నెండు పదిహేను ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరుగుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి విపరీతమైన దట్టమైన పొగమంచు అలాగే విపరీతమైన చలి తీవ్రత అనేది మనకి రానున్న రోజుల్లో నమోదు అయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, ఏలూరు, విజయవాడ, అలాగే విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాలు, అలాగే రాయలసీమ, తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ప్రకాశం జిల్లాలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి ఉదయం సమయంలో మనకి దట్టమైన పొగమంచు ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రానున్న రోజుల్లో దట్టమైన పొగమంచు ఉదయం పది లేదా పదకొండు గంటల వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు ఏర్పడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి ప్రస్తుతం ఉన్న దట్టమైన పొగమంచు కాస్త తక్కువగా ఉన్న మనకి రానున్న రోజుల్లో విపరీతమైన దట్టమైన పొగమంచు అనేది పూర్తిగా కమ్మేసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అంటే మనకి ఎదురుగా వచ్చే వాహనాలు కూడా కనిపించని రీతిలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది ఏర్పడుతుంది. అలాగే ఉదయం సమయంలో మనకి కాలేజీలకు వెళ్ళే ప్రతి విద్యార్థులు, అలాగే స్టూడెంట్స్, అలాగే ప్రజలు, రైతులు కూడా కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి ఎదురుగా వచ్చే వాహనాలు కూడా మనకి కనిపించని రీతిలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది కమ్మేసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. పొగమంచుతో పాటు చలి తీవ్రత అనేది ఉంటుంది. అలాగే మనకి ఎక్కడా వర్షాలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదు అయ్యే అవకాశం పూర్తిగా కనిపించడం లేదు. మ్యాక్సిమం మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే ఉష్ణోగ్రతలు వచ్చేసరికి మనకి పదిహేను పదహారు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదు అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి వెళ్ళిపోవడం అనేది జరిగింది కాబట్టి మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదవుతాయి. అలాగే మనకి మార్చి నుంచి మనకి ఎల్నినో ప్రభావంతో మనకి వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా ఉంటాయి కాబట్టి మనకి ఇప్పుడు లానినా ప్రభావంతో మనకి చలి తీవ్రత, పొగమంచు ఉంటుంది. మనకి మార్చి నుంచి మనకి ఎల్నినో ప్రభావంతో మనకి దట్టమైన మనకి పొగమంచు అనేది తగ్గుముఖం పడుతుంది. అలాగే మనకి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి కాబట్టి మనకి మార్చి నుంచి మనకి ఉష్ణోగ్రతలు అనేవి అత్యధికంగా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నాటికి మనకి ఎల్నినో ప్రభావంతో మనకి ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతాయి. అలాగే మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి లానినో ప్రభావంతో ఈ సంవత్సరం చలి తీవ్రత, దట్టమైన పొగమంచు అనేది నమోదవుతుంది. మనకి ఎల్నినో ప్రభావంతో మనకి రెండు వేల ఇరవై ఆరు నాటికి మనకి ఉష్ణోగ్రతలు అనేవి అత్యధికంగా నమోదు వస్తే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని రైతులకు ప్రజలకు అందిస్తాను. ప్రస్తుతం మనకి వర్షాలు లేనందున మనకి వీడియో అనేది అప్పుడప్పుడు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం మనకి దట్టమైన పొగమంచు అలాగే మనకి ఉష్ణోగ్రతలు చాలా తగ్గుముఖం పడతాయి. అలాగే చలి తీవ్రత మాత్రమే నమోదవుతుంది కాబట్టి వీడియోలు చేయలేకపోతున్నాను. సో ఖచ్చితంగా మనం ఎక్కడ పొగమంచు నమోదవుతుంది, ఆ పొగమంచు ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది అనే దాని గురించి కూడా కమ్యూనిటీలో అలాగే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి గమనించకండి గమనించండి. అలాగే ప్రతిరోజు ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా ఒక షార్ట్ వీడియో చేయడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ సమయంలో ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ప్రతిరోజు మార్నింగ్ సమయంలో ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి రానున్న రోజుల్లో దట్టమైన పొగమంచు, చలి తీవ్రత మాత్రం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.